హాయ్ హలో రైతులకు నమస్కారం. అన్న ఒకసారి మీ పేరు చెప్పరా?
నా పేరు నితిన్ అన్న.
గట్టిగా చెప్పండి.
నా పేరు నితిన్. మాది మద్దులపల్లి, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే, మీరు ఏ మందు కొట్టారన్న?
జేటీ స్టార్ కొట్టా అన్న.
ఓకే, కొట్టక ముందు ఏమేమి గమనించారు మీ చేనులో?
కొట్టక ముందు చెట్టు చిన్నగానే ఉంది, ఎదగట్లేదు. ఎంత స్ప్రే చేసిన ఏ మందులు మనకి ఎదగట్లేదు. అయితే జేటీ స్టార్ అనేది చెప్పారు మాకు. చెప్తే ఖమ్మం వెళ్ళి రాఘవేంద్ర ఆర్గానిక్స్లో తెచ్చాను.
రాజేంద్ర ఆగ్రోస్.
తీసుకొచ్చా. స్ప్రే చేసినాక సైడ్ కొమ్మలు హైట్, సైడ్ కొమ్మలు హైట్ పెరిగింది.
చూపిస్తారా ఒకసారి? ఓకే.
ఇంకో ఈ కాయలు పూతలు మంచిగా ఉందన్న.
ఓకే ఓకే, కొట్టిన తర్వాత వచ్చింది అంటారు ఇట్లా.
గ్రోతింగ్ ఇదంతా కొట్టినాక వచ్చిందన్న.
ఓకే, చెప్పండి అన్న.
జేటీ స్టార్ అన్న.
ఎన్ని ఎకరాలు కొట్టారన్న?
4 ఎకరాలు కొట్టాను.
4 ఎకరాలు కొట్టారు. ఎక్కడ ఇక్కడ ఉందా వేరే కాడ ఉందా?
ఏంటి
ఇది మొత్తం 4 ఎకరాలేనా ఇది?
ఇది 2 ఎకరాలు అన్న, 2 ఎకరాలు పక్కన.
ఓకే, ఇది సేమ్ రిజల్టే ఉందా?
సేమ్ రిజల్ట్ ఉందన్న.
ఓకే, మనది చేను ఎన్ని రోజుల పంట అన్న?
ఇదన్న నెలన్నర అన్న.
40 రోజులు అన్నట్టు. ఓకే, 40-50 రోజులు అన్నట్టు.
అంతే.
ఓకే, తోటి రైతులకు చెప్తున్నారా ఈ మందు గురించి?
చెప్పా అన్న. చెప్తే స్ప్రే చేద్దాం, ఇది రిజల్ట్ వచ్చిందని చూద్దాం అన్నారు. ఇద్దరు ముగ్గురు రైతులు చూశారు, నన్నే తీసుకురామని చెప్పారు.
చూశారు. ఓకే, తోటి రైతులకు చెప్పుకోవచ్చా? 10 మంది రైతులకు వాడుకోదగ్గ మందేనా?
చెప్పుకోవచ్చు అన్న. అసలుకి ఇది రిజల్ట్ సూపర్ ఉందన్న. మన ఊర్లో పెట్టి కొట్టి స్ప్రే చేసినా రిజల్ట్ ఏం అనిపించలేదు. ఇది ఒకసారి ఎలా ఉంటుందని ఒకసారి ట్రై చేయగానే రిజల్ట్ అనేది ఫస్ట్ టైమే గట్టిగా కనపడింది అన్న.
ఓకే, ఇది ఎన్నో స్ప్రేయింగ్ అన్న మీది?
ఇది ఓన్లీ ఫస్ట్ స్ప్రేయింగ్ అన్న.
ఫస్ట్ స్ప్రేయింగేనా? ఓకే, దీని తర్వాత ఏది కొట్టాలనుకుంటున్నారు?
ఇప్పుడు వాళ్ళు దీని సెకండ్ స్ప్రే ఏదైతే అది దీని కాంబినేషన్ కొడదామని అనుకుంటున్నాను.
ఓకే అన్న, ఓకే, thank you.
Okay.